యాక్టర్ jayam ravi తన భార్య ఆర్తి విడాకులు తీసుకుంటున్న విషయం ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. దాదాపు సంవత్సరం నుండి విడాకులు తీసుకుంటున్నట్లయితే చాలా న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. అయితే ఇదే క్రమంలో ఇప్పుడు ఆర్తి నుంచి అయితే ఒక రెస్పాండ్ అయితే రావడం జరిగింది. అంటే నాకు నెలకి 40 లక్షలు కావాలి అని చెప్పేసి అయితే తన నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది కోర్టుకి. అయితే కోర్టు ఇప్పుడు జూన్ 12కి అయితే ఇది వాయిదా వేయడం జరిగింది. దాదాపు మనం సంవత్సరం నుండి అయితే చూస్తున్నాం jayam ravi ఈ విడాకుల కోసం అయితే ట్రై చేస్తూనే ఉన్నారు. అయితే ఇదే క్రమంలో ఒక్కసారి ఆర్తి వర్షన్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఆర్తి గారు అయితే కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. నాకు ఈ విడాకులు తీసుకోవడం ఇష్టం లేదు, నాకు నా పిల్లలు కెరియర్ కూడా చాలా ఇంపార్టెంట్, నా కోసం కాకపోయినా కానీ నా పిల్లల కోసమైనా కానీ jayam ravi మాతో పాటు ఉండాలి, నా భర్త jayam ravi, రవి మోహన్, తన రియల్ నేమ్ వచ్చేసి అయితే రవి మోహన్, కానీ మనకి ఏదైతే ఒక మూవీ ఉందో అప్పటి నుండి అయితే jayam ravi అని అయితే మనం పిలుస్తూ వచ్చాము. అదే విధంగా తెలుగు ఇండస్ట్రీలో కూడా చాలా వైరల్ అయ్యాయి తన మూవీస్ అయితే. ఇప్పటికీ తన మూవీస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి, అది మనకు తెలిసిందే. అయితే అది పక్కన పెడితే కనుక మరి అసలు విడాకులు ఎందుకు తీసుకుంటున్నారు అని మాట్లాడుకుంటే కనుక రీసెంట్ గా jayam ravi ఒక సింగర్ తో అయితే, కన్నడ సింగర్ తో అయితే కొన్ని ఫొటోస్ అయితే బయటకు రావడం జరిగింది. ఇప్పుడు ఆ ఫోటో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇప్పుడు ఆ సింగర్ వల్లనే, అంటే ఒక మూడో వ్యక్తి మా ఇద్దరి మధ్యలో రావడం వల్లనే ఈ విడాకులు అవుతున్నాయి అని చెప్పేసి అయితే ఇలా చాలా వైరల్ అవుతుంది. మరి నిజానికి అసలు ఏం జరిగింది అనేది అయితే మా కోర్టు అయితే నిర్ణయిస్తుంది. అయితే jayam ravi ఏమంటున్నారు అని అంటే తను మమ్మల్ని సరిగా పట్టించుకోవడం లేదు, తనే సరిగ్గా ఉండడం లేదు, ఆర్తీ మాతో సరిగ్గా ఉండడం లేదు, దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి అసలు సరిగ్గా మాతో పాటు ఉండడం లేదు అని చెప్పేసి అయితే రవి గారు అయితే చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు తన వర్షన్లో చూసుకున్నట్లయితే కనుక కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. తను మాతో సరిగ్గా ఉండడం లేదు, మా పిల్లల్ని సరిగ్గా చూసుకోవడం లేదు, ఇంటికి సరిగ్గా రావడం లేదు అని చెప్పేసి అయితే ఆర్తి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే అసలు నిజానికి ఏం జరిగింది అని మాట్లాడుకుంటే కనుక ఇప్పుడు తన వర్షన్లో చూసుకున్నట్లయితే కనుక ఏదైతే jayam ravi వర్షన్లో చూసుకున్నట్లయితే కనుక jayam ravi నేను అసలు ఏం తప్పు చేయలేదు, నేను కావాలని తీసుకుంటున్నాను, తను మాతో పాటు సరిగ్గా ఉండడం లేదు, కానీ వీళ్లకు మ్యారేజ్ అయ్యి 18 సంవత్సరాలు అయింది, 18 సంవత్సరాలు అయినాక మరి ఇలా ఎందుకు చేస్తున్నారు, సో వీళ్ళిద్దరి మధ్యలో అసలు ఎందుకు ఈ గొడవలు అవుతున్నాయి, దాదాపు ఇన్ని సంవత్సరాల తర్వాత మరి ఎందుకు గొడవలు అవుతాయి, ఇంత పెద్ద పిల్లలు ఉన్నప్పటికీ ఎందుకు గొడవలు అవుతున్నాయి అని మాట్లాడుకుంటే కనుక తన మీదనే, అంటే తనే సరిగ్గా ఉండడం లేదని చెప్పేసి అయితే jayam ravi అంటున్నారు. తనేమో ఇక్కడ jayam ravi గారు మాతో సరిగా ఉండడం లేదు, సరిగా ఇంటికి రావడం లేదు, మమ్మల్ని సరిగా చూసుకోవడం లేదు అని చెప్పేసి అయితే ఆర్తి గారు మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ మరి ఈ విడాకులు తీసుకునే సమయంలో మరి ఎవరికి ఎలా ఉంటుంది అని మాట్లాడుకుంటే కనుక తనకి ఆర్తి గారికి ఆల్రెడీ ఒక భవనం రాసిస్తున్నట్లు అయితే jayam ravi చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తనేమో మాకు నెలకి 40 లక్షలు కావాలి, మా పిల్లల్ని నేను అవన్నీ చూసుకోవాలి, మేము బ్రతకాలి అని అంటే నెలకి 40 లక్షలు కావాలి అంటూ నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. దీనికి కోర్టు కూడా అంగీకరించి కోర్టు కూడా ఇప్పుడు జూన్ 12th అయితే దీన్ని ఇప్పుడు వాయిదా వేయడం అయితే జరిగింది. జూన్ 12th రోజున మరి ఎలాంటి విచారణ వస్తుంది, మరి నెలకి 40 లక్షలు ఓకే చేస్తుందా లేదా అనేది కూడా చూడాలి. అయితే ఇప్పుడు ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే కనుక సింగర్ ఎవరైతే సింగర్ kenishaa సంథింగ్ తన నేమ్ ఉంటుంది, తను మధ్యలో రావడంలోనే తన మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, తన మీదనే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాడు. తను మధ్యలో వచ్చాకే వీళ్ళిద్దరి మధ్యలో విడాకులు ఇలా అవుతున్నాయి, వీళ్ళిద్దరి మధ్యలో చాలా గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి కూడా చాలా కొన్ని కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ jayam ravi నుంచి చూసుకున్నట్లయితే కనుక తన ఫ్యాన్స్ అయితే విపరీతంగా కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ jayam ravi ఏం తప్పు లేదు, తను చాలా మంచోడు, ఇండస్ట్రీలో కూడా చాలా మంచోడు, అందరితో కూడా చాలా మంచి వ్యక్తి, అందరితో చాలా బాగుంటారు అని చెప్పేసి అయితే ఇలాంటి కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. తనేమో ఆర్తి గారేమో నాకు సపోర్ట్ కావాలి, నాకు తనతో విడాకులు అసలు ఇష్టం లేదు, నేను అందరితో చాలా బాగా కలిసి ఉంటాను, నాకు ఎప్పుడు కూడా ఇష్టం ఉండదు అని చెప్పేసి అయితే తను కామెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. నాకు నా పిల్లల కెరియర్ ఇంపార్టెంట్, నా కెరియర్ ఇంపార్టెంట్, మా ఫ్యామిలీ బాగుండాలి అని చెప్పేసి తను కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా తను మమ్మల్ని సరిగా పట్టించుకోవడం లేదు, అసలు ఇప్పటికీ మాతో సరిగా ఉండడం లేదు, సరిగా ఇంటికి రావడం లేదు అని అంటే తను వెంటనే దానికి కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. కోర్టు ఎలాంటి నిర్ణయం, కోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వక ముందే ఇలాంటి అలిగేషన్స్, ఇలాంటి కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదు, ఇలాంటివి ఇంకా చేయొద్దు అని చెప్పేసి అయితే తను కామెంట్ చేయడం అయితే జరిగింది. ఏవి నిజానిజాలు, ఎవరిది తప్పు ఉందనేది అయితే కోర్టే బయట పెడుతుంది అని చెప్పేసి అయితే jayam ravi కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా అంటే మనం ఇక్కడ రీసెంట్గా కూడా చూసాము, ఏదైతే ఇప్పుడు అంటే సెలబ్రిటీస్ అనగానే కొంచెం ఇలాంటివి ఎక్కువ వైరల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మనం సమంత నాగ చైతన్య విడిపోయినప్పుడు కూడా ఎంత వైరల్ అయ్యింది, ఎంత ఏమైంది అనేది అయితే మనం చూసాము. ఇద్దరు ఇష్టపూర్వకంగానే విడిపోయారు, ఇష్టపూర్వకంగానే ఇప్పుడు నాగ చైతన్య గారు అయితే ఒక పెళ్లి చేసుకోవడం కూడా మనం చూసాము. శోభితని పెళ్లి చేసుకొని ఎంత హ్యాపీగా ఉన్నారు ఏంటి అనేది అయితే మనం చూస్తున్నాము. అదే విధంగా ఇప్పుడు సమంత రాజుల పైన కూడా చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి. అసలు నిజానిజాలు ఏంటో తెలియక ముందే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు, వాళ్ళిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారు, వాళ్ళిద్దరు లవ్ లో ఉన్నారు అని చెప్పేసి అయితే ఇలాంటి ఆరోపణలు చాలా చేస్తున్నారు. అంటే ఒక ఏమీ తెలియక ముందే ఇలా ఆరోపణలు చేయడం కూడా కరెక్ట్ కాదు. అంటే జస్ట్ ఒక ఫోటో, అది కూడా ఎవరో ఫోటో తీసింది, ఎవరో ఫోటోలు తీసింది, అది అలా వైరల్ అయిపోయింది. ఇక్కడ సింగర్ తో కూడా కొన్ని ఫొటోస్ నార్మల్ గా మనము ఆ పర్సనల్ ఫొటోస్ కూడా అనుకోరాదు. నార్మల్ ఎక్కడో కొన్ని మూవీ లాంచ్లలో, అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్లలో అలా కొన్ని 2-3 ఫొటోస్ బయటపడ్డాయి. అంటే 2-3 ఫొటోస్ కి వీళ్ళిద్దరు లవ్ లో ఉన్నారు, అందుకే jayam ravi తనతో విడాకులు తీసుకుంటున్నారు, ఇన్ని సంవత్సరాల తర్వాత తను మధ్యలో రావడంతోనే, సింగర్ మధ్యలో రావడంతోనే కావాలని ఆర్తి గారితోని విడాకులు తీసుకుంటున్నారు, సింగర్ మీద ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి అయితే ఇలాంటి ఆరోపణలు చాలా చేస్తూ ఉన్నారన్నమాట. కానీ నిజానిజాలు వాళ్ళ కుటుంబంలో ఏం జరిగింది ఏంటి అనేది అయితే కోర్టు నిర్ణయించాలి. అదేవిధంగా కోర్టు కూడా చాలా టైం ఇచ్చింది. అంటే వాళ్ళిద్దరు కలిసి ఉండే ఎప్పుడైనా కానీ ఒక విడాకులు తీసుకుంటున్నారు అని అంటే కనుక కోర్టు కావాలనే వాయిదా వేసుకుంటూ వస్తుంది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఎక్కడ కలిసి ఉంటారో, మళ్ళీ ఎక్కడైనా కలిసి ఉండే ఛాన్స్ ఎక్కడైనా ఉంటుందా అని చెప్పేసి అయితే వాయిదా వేసుకుంటూ వస్తుంది. అలాంటిది ఇప్పుడు ఆర్తి గారు కూడా నాకు ఇంకా ఇప్పటికీ ఇష్టం ఉంది, నాకు తనతో కలిసి ఉండాలనే ఉంది, నాకు అసలు విడాకులు ఇష్టం లేదు అని చెప్పేసి అయితే ఆర్తి కూడా కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు లాస్ట్కి ఫైనల్గా అయితే సరే విడాకులు తీసుకున్నప్పటికీ నాకు 40 లక్షలు కావాలి నెలకి అని చెప్పేసి అయితే తన నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. దానికి కోర్టు కూడా ఇప్పుడు జూన్ 12కి అయితే జూన్ 12కి అయితే వాయిదా వేయడం జరిగింది. మరి అసలు జూన్ 12కి మరి ఏం జరుగుతుంది, తర్వాత మళ్ళీ వాయిదా వేస్తారా ఏంటి అనేది అయితే చూడాలి. ఇదైతే దాదాపు సంవత్సరం నుండి ఇంకా కొనసాగిస్తున్నారు కాబట్టి మరి ఏం జరుగుతుంది, ఎలాంటి తీర్పు ఇస్తుంది అనేది అయితే వేచి చూడాలి.